నంద్యాల నవంబర్ పంతొమ్మిది స్థానిక పట్టణంలో జాప్ జర్నలిస్ట్ యూనియన్ ముప్పై రెండవ వార్షికోత్సవం సందర్భంగా జర్నలిస్ట్ అసోసియేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ జాప్ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహిస్తూ జాప్ నంద్యాల జిల్లా కన్వీనర్ బి దేవేందర్ రెడ్డి, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు డిపి జమాల్ భాషా ఆధ్వర్యంలో ముప్పై రెండవ వార్షికోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా నంద్యాల జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిలో సుమారు రెండు వందల మంది బాలింతలకు పండ్లను పంపిణీ చేశారు. ముప్పై రెండవ వార్షికోత్సవ వేడుకల్లో యూనియన్లకు అతీతంగా పలువురు జర్నలిస్టులు పాల్గొని ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు పళ్లు పంపిణీ చేశారు. అనంతరం జాప్ నాయకులు మాట్లాడుతూ రెండు తెలుగు రాష్ట్రాల్లో జర్నలిస్టుల సమస్యల పరిష్కారం కోసం కృషి చేస్తూ ఎన్నో పోరాటాలు చేస్తూ సామాజిక సేవ కార్యక్రమాలు చేపట్టిందని కొనియాడారు.
ముందర షిఫ్ట్ కదా. అయిన వాళ్ళు మీ వాళ్ళు ఇచ్చిన.
పిల్లల వారు.
ఆపే.
Journalist association of Andhra Pradesh జాప్ ముప్పై రెండవ వార్షికోత్సవం సందర్భంగా ఈరోజు రోగులందరికీ గవర్నమెంట్ ప్రభుత్వ ఆసుపత్రిలో పండ్లు పంపిణీ చేయడం జరిగింది. ఈ జాప్ యూనియన్ మూడు దశాబ్దాలుగా పత్రికా స్వేచ్ఛ, పత్రికా స్వాతంత్రం, విలేకరుల సమస్య మీద పోరాడుతూనే ఉంది. అయితే పంతొమ్మిది వందల తొంభై మూడులో వివిధ రకాలుగా అన్ని యూనియన్లు చిల్లిపోయి మళ్ళీ తిరిగి వచ్చి ఎడిటర్లు, సబ్ ఎడిటర్లు, సీనియర్ జర్నలిస్టులు అందరూ కలిసి జాప్ యూనియన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా పలు సమస్యల మీద పోరాటాలు సాగిస్తూనే ఉంది.
కర్నూలు జిల్లాలో, నంద్యాల జిల్లాలో కూడా ప్రత్యేక కమిటీలు ఏర్పాటు చేసి విలేకరుల సమస్యల మీద పోరాటం చేయడానికి సిద్ధంగా ఉంది. పలు సామాజిక కార్యక్రమాలు కూడా పాల్గొనేందుకు ఈ జాప్ యూనియన్ స్టేట్ వైడ్ గా రెండు ఉమ్మడి రాష్ట్రాల్లో కూడా పలు కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు అందిస్తున్నారు.
హలో అండి, ఎలా ఉన్నారు? నేను మీ కిరాక్ సీత. Please do support Nandyal News nine and thank you for all the support and love.
Latest updates కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసేటప్పుడు పక్కనే ఉన్న.